నమస్తే, welcome to Star Struck. మనతో ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమా.
మ్యామ్, లాఫింగ్ బుద్ధాని చాలా మంది ఇంట్లో, ఆఫీసెస్లో పెట్టుకుంటూ ఉంటారు. అయితే కొంతమంది చాలా పాజిటివ్ వైబ్రేషన్ వస్తుంది, మంచి లక్కీగా అనిపిస్తుంది, కలిసి వస్తుందని పెట్టుకుంటూ ఉంటారు. కొంతమంది కొంచెం నెగిటివ్గా కూడా ఉంటుంది, పెట్టుకోవద్దు అంటారు. ఎంతవరకు నిజం? పెట్టుకోవచ్చా? అసలు స్టోరీ ఏంటి? laughing buddha story ఏంటి?
లాఫింగ్ బుద్ధకి స్టోరీ ఉందని నీకెలా తెలుసు?
<laughs> ఉండి ఉంటుంది కదా అని ఎక్స్పెక్ట్ చేశాను.
Laughing Buddha actually Chinese saint అనమాట. ఓకే, ఆయన సెయింట్ అంటే ఒక సాధు టైప్, అన్నీ వదిలేసి.
ఓకే,
సో ఆయన ఏంటంటే ఆయన ఆయనకి చాలా సంతోషంగా ఉండడమే ఆయన ఆయన లైఫ్ స్టైల్ అంట.
life style. Okay,
ఆయనకి చాలా ఇష్టం అంట బాగా సంతోషంగా ఉండడం. ఆయన ఏం చేసేవారట, ఆయన ఉండడానికి కూడా కాస్త గంభీరంగా ఉండేవారట, కాస్త ఆ చక్కగా బొద్దుగా ఉండేవారట, కొంచెం పొట్ట అది ఉండేదిట. ఆ ఆయనకి పిల్లలంటే చాలా ఇష్టంట.
okay
so ఆయన జనరల్ గా ట్రావెలింగ్ ఎక్కువ చేసేవాళ్ళట. ఆ అంటే చిన్ని చిన్ని కథలు చెప్తూ అందరినీ నవ్విస్తూ ఆనందంగా ఆయన ఎక్కడుంటే అక్కడ నవ్వుతూ ఉండేవాళ్ళట.
ఓకే
సో ఆయన ఏ ఊరు వెళ్ళినా సరే పిల్లలందరినీ పోగేసుకుని వాళ్ళని ఆడించటం, వాళ్ళకి ఏవో ఒక జోకులు చెప్పడం, ఆ సరదాగా ఏదన్నా నవ్వించటం, ఇలాంటివి చేసేవాళ్ళట. చేసేటప్పుడు అందరూ బాగా పొట్ట విరిగేలాగా చకలైపోయేలాగా నవ్వేవాళ్ళట. నవ్వేసిన తర్వాత కాసేపటికి ఆయన మళ్ళీ ఆ ఊర్లో ఎక్కువ నాళ్ళు ఉండేవాళ్ళు కాదుట. ఆయన ఒక మూడు రోజుల మించి ఎక్కడ ఉండేవాళ్ళు కాదుట, ఆయన వెళ్ళిపోయేవాళ్ళట. సో అలా అందరూ అనుకునేవాళ్ళట, అబ్బా ఆనందంగా నవ్వుతూ ఉంటే ఎంత బాగుంది, మళ్ళీ ఆయన వస్తే బాగుండు అనుకునేవాళ్ళట.
okay
అలాగా ఆయన పేరు laughing buddha అయిపోయింది.
ఓకే
అలా ఆయన చిత్రాన్ని కానివ్వండి, ఆయన పటాన్ని కానివ్వండి, ఆయన బొమ్మని కానివ్వండి, రకరకాలుగా పెట్టుకుంటూ ఉంటారనమాట.
okay
so ఆయన్ని పెట్టుకున్నప్పుడు ఆ సంతోషం మన ఆయన్ని చూసినప్పుడల్లా మనకి సంతోషం వస్తుంది అని ఆనందం, ఒక స్మైల్, ఒక ఆనందం.
oh స్మైల్, fun
జనరల్ గా ఆయన పెట్టుకున్నప్పుడు ఆయన పొట్టను రుద్దాలట,
రుద్దాలి.
రుద్దాలి.
ఓకే
ఉతినే ఆయన పెట్టేసుకుని వదిలేసేయడం కాదు, రోజు ఆయన పొట్టను రుద్దితే.
ఓకే, ఇది తెలియదే నాకు.
ఇప్పుడు చూడు చిన్నపిల్లలు you know తాతయ్య కానీ ఫాదర్ కానీ పొట్ట ఎక్కువ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే గబుక్కున చక్కలు గింతలు పెట్టడము అలాంటివి జనరల్ గా చేస్తూ ఉంటారు కదా చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళు.
అవును అవును.
అలాంటప్పుడు నవ్వుతాం కదా, అందుకు ఆయన్ని నవ్వించడానికి, ఆయన్ని నవ్విస్తే మనల్ని నవ్విస్తారని ఆ రకంగా మన లాఫింగ్ బుద్ధాన్ని పెట్టుకుంటే, అలా ఊహిస్తూ పెట్టుకుంటే సంకల్పమే సిద్ధి.
ఓకే ఓకే
మనం అదే ఏ రీతితో పెట్టుకుంటామో ఆయన మనకు అదే ఇస్తారు.
ఓకే, హ్యాపీగా పెట్టుకోవచ్చు అయితే.
అంతే
సో ఆయన నవ్వించాలి, మనము నవ్వాలి.
అంతే.
అయితే లాఫింగ్ బుద్ధాలో కూడా మేడం చాలా మోడల్స్, చాలా రకరకాల అంటే ఫ్యాన్సీ టైప్లో బొమ్మలు వచ్చేస్తూ ఉంటాయి. ఏ పర్టికులర్ బొమ్మ పెట్టుకోవాలి మనం, అంటే షేప్?
laughing Buddha ఎస్పెషలీ చూడండి, ఇక్కడ ఒక లాజికల్గా కనుక ఆలోచిస్తే ఆయన సెయింట్, ఆయనకి బిజినెస్ లేదు, డబ్బు ఆధారం లేదు. అటువంటప్పుడు laughing buddha వెల్త్ ఇస్తారని ఎలా అంటాం? లాజిక్ ఇది.
అవును.
ఆనందం ఎక్కడుందో సమృద్ధి అక్కడుంది అని చెప్పడానికే ఆ చిహ్నాలు.
ఓకే.
సింపుల్. ఒక్కసారి ఆయన మూర్తిని గనక తదేకంగా చూసినట్లయితే మనకే ఆన్సర్ వస్తుంది. నవ్వు ఎక్కడ ఉంటుందో సమృద్ధి ఎక్కడ వస్తుందని చెప్పడానికే ప్రతీక,
ఓకే.
అంతే కదా. సో నుంచున్న లాఫింగ్ బుద్ధాలు ఉంటాయి. సే ఫర్ ఎగ్జాంపుల్ నుంచున్న లాఫింగ్ బుద్ధాలు ఉంటాయి. నుంచున్న laughing buddha అంటే ఏమో ఏమవుతుందని అర్థం? నుంచున్న laughing buddha ఒక ఇంగాట్ని పట్టుకుని, ఇంగాట్ అంటే ఏంటి? ఒక వెల్త్ పాట్, ఒక సోర్స్ పట్టుకుని ఇంగాట్ అంటారు. ఈ ఈ షేప్ లో, బోట్ షేప్ లో ఉంటాయి కదా, బోట్ షేప్ లో ఆ చైనీస్ ఇవి ఉన్నప్పుడు ఆ అది పట్టుకుని ఆయన కనుక ఉండి నుంచుని కనుక ఉంటే ఎవరు పెట్టుకోవాలి?
ఓకే.
బిజినెస్ లో ట్రావెల్ చేస్తూ చేసేవాళ్ళు పెట్టుకోవాలి.
ట్రావెల్ చేస్తూ. ఓకే.
అప్పుడు ఏమవుతుంది? ఆయన బయటికి వెళ్తారు, డబ్బు తెస్తారు,
ఓకే.
ప్రాస్పెరిటీ వస్తుంది మనకి. ఇంట్లో బిజినెస్ నడిపే వాళ్ళు, ఆన్లైన్ లో బిజినెస్ నడిపే వాళ్ళు, ఇంకెక్కడో బిజినెస్ నడిపే వాళ్ళు, స్థిరంగా ఉండి బిజినెస్ నడిపేవాళ్ళు
పెట్టుద్దా? ఓకే.
అంటే ఆయన తిరుగుతూ ఉంటారు కదా మరి.
ఓకే. ఓకే.
నువ్వు తిరిగితే తప్ప నీకు డబ్బు రాదని చెప్పడమే కదా అది.
ఓకే.
అర్థమైందా?
అర్థమైంది.
సింపుల్ అది.
ఓకే.
నెక్స్ట్, ఆ కూర్చుని ఉండాలి laughing buddha. ఉద్యోగాల్లో ఉండేవాళ్ళు స్థిరంగా ఒకే చోటు ఉండాలి, మేము ఈ ఊరు నుంచి కదలకూడదు.
ఓకే.
కూర్చుని స్థిరంగా ఉండే laughing buddha.
ఓకే. ఆయన అప్పుడు కూర్చొని స్థిరంగా ఉంటారు. ఓకే.
పిల్లలు లేని వాళ్ళు,
ఓకే.
తండ్రులకి పిల్లలతో పడదు, తల్లికి పిల్లలతో పడదు. Laughing Buddha with children around.
Okay.
చుట్టూత పిల్లలు, తలకాయ మీద పిల్లలు, భుజం మీద పిల్లలు, ఇంకా చక్కగా అన్ని చోట్ల పిల్లలు. ఎంత ముద్దుగా ఉంటుందో ఆయన మూర్తి. ఆ తలకాయ మీద కూడా ఉంటారు, ఒక ఒకడెక్కి ఆడేస్తూ ఉంటాడు, ఇంకొకడు భుజం మీద ఉంటాడు, ఇంకోటి ఈ భుజం మీద ఉంటాడు, ఇంకోటి పొట్ట మీద ఉంటాడు, ఇంకోటి కాళ్ళ మీద ఉంటాడు. అలా ఉన్న వాళ్ళ బొమ్మని ఇంట్లో పెట్టుకోవచ్చు.
Okay. ఓకే మేడం, చాలా మంది గిఫ్ట్ చేస్తూ ఉంటారు లాఫింగ్ బుద్ధాని. అంటే ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు కానీ షాప్స్ కానీ.
నిజమా? నాకెవరు ఇవ్వలేదు.
<laughs> అంటే లాఫింగ్ బుద్ధ నేను విన్నాను, ఎంతవరకు లేదో చెప్పండి, మీరు చెప్పండి, మీరు క్లియర్ చేయండి.
బ్యాడ్.
అంటే మనకి మనము కొనుక్కోకుండా ఎవరైనా గిఫ్ట్ చేస్తే అది మనకి చాలా మంచి వైబ్రేషన్ వస్తుంది అని అంటూ ఉంటారు, ఎంతవరకు కరెక్ట్? అది నిజమైతే మీకు ఎవరు ఇవ్వలేదు కాబట్టి నేను ఇస్తా.
Thank you. వచ్చి మళ్ళీ వచ్చే వీడియోకి తను ఇచ్చి ఇస్తే అది నేను బొమ్మ చూపిస్తా మీకు.
<laughs>
పిచ్చిదాన్నే,
యా, సూపర్ సూపర్.
అకౌంటబిలిటీ. సో నేను అప్పుడు ఆన్సర్ చేస్తా ఈ క్వశ్చన్, లక్కీయా కాదా అని.
అవునా?
మరి అంతే కదా.
ఆల్వేస్ నేను ఇస్తే లక్కీనే కదా, నా డబ్బా నేను వేస్తాను.
లేదు,
My hands is positive.
నీ answer positive maybe true.
Okay, just
But ఇక్కడ ఏమవుతుందంటే ఏదైనా శుభమైన వస్తువు, ఏదైనా వస్తువు, ఏదైనా మూర్తి, ఏదైనా బొమ్మ, ఏదైనా పటం నవ్వుతూ ఇచ్చేది ఏదైనా శుభమేనండి.
yes.
అది లక్కీయా కాదా నాకు నిజంగా తెలియదండి. అంటే అది ఎవరైనా ఇస్తేనే లక్కీయా కాదా అనేది నాకు నిజంగా తెలియదు. ఎందుకు నాకెవరూ ఇవ్వలేదు, నేను అది ఎక్స్పీరియన్స్ చేయలేదు, నేను ఎక్స్పీరియన్స్ చేయండి మీకు చెప్పను. So I'm not sure about it, నాకు నిజంగా తెలియదండి.
Okay okay.
అయితే ఆ ఇక్కడ ఏదన్నా నవ్వుతూ ఇస్తే మంచిది. అంతెందుకు రమ్మ, ఎవరైనా నీకు భోజనము ఏదో తినడానికి ఇష్టంగా ఇచ్చారనుకో, నువ్వు వెంటనే తినేసావు అనుకో, వాళ్ళ మీద నీకు ప్రేమ ఉన్నట్టు.
అవును. ఓకే.
మా మదర్ చెప్తారు ఇది. అది ఖర్చే అవ్వలేదనుకో, వాళ్ళు అస్సలు మనస్ఫూర్తిగా ఇవ్వలేనట్టు,
ఓకే, వాళ్ళు మనస్ఫూర్తిగా ఇస్తే మనం తినడానికి తినేస్తాము ఆటోమేటిక్లీ.
ఆటోమేటిక్గా తినేస్తాం.
నిజమే, ఒక్కొక్కరు ఎవరైనా గిఫ్ట్స్ చేస్తే అది మనకి చాలా యూజ్ అవుతుంది, వాళ్ళు మనస్ఫూర్తిగా ఇస్తే.
నిజం. మా మదర్ ఇప్పటికీ నాకు డబ్బులు ఇస్తారు ఇంటికి వెళ్ళినప్పుడు, ఇప్పటికీ చేతిలో ఎంతో కొంత పెడతారు వచ్చేటప్పుడు. ఇల్లు చేరేలోపే ఖర్చు అయిపోతాయి.
<laughs>
అంటే ఏమంత ఖర్చు వచ్చేస్తుంది దారిలో? తప్పని అలా అని తనేం తక్కువ ఇవ్వరు, చాలా ఎక్కువ ఇస్తారు.
ఎంత ఇస్తారు? ఎంత ఇస్తారు?
<laughs> సో
అంటే మీరు కూడా ఇప్పటికీ ఇంకా మమ్మీ దగ్గర డబ్బులు తీసుకుంటారు.
మరి నేను వద్దు అన్నా కూడా ఆడపిల్ల వెళ్ళేటప్పుడు ఖాళీ చేతులతో వెళ్ళొద్దు అనేసి తీసుకో, ఏదన్నా కొనుక్కో అని ఇస్తారు.
ఓకే
వచ్చేలోపే ఖర్చు అయిపోతాయి.
ఓకే.
సో అలా కనుక చూసుకున్నట్లయితే అంటే వాళ్ళు ఎంత ప్రేమతో, అంటే వీళ్ళు నిజంగా వాడుకోవాలి అన్నట్టుగా వాళ్ళు ఇవ్వడం.
ప్రేమతో ఇస్తారు.
సో ఈ భోజన పదార్థాలు కానివ్వండి, అటువంటివి కూడా ఆటోమేటిక్గా ఖర్చు అయిపోతూ ఉంటాయి అంటారు. సో ఆ రకంగా నిజంగా మనస్ఫూర్తిగా ఇస్తే వాళ్ళకి కలిసి వస్తుంది.
ఓకే ఓకే.
మనం బాధపడుతూ అబ్బా ఇది ఇప్పుడు ఇస్తే మనకి వాళ్ళకి ఏమైపోతుందో, వాళ్ళకి ఏం అవ్వకపోంగా నీ కూడా అంటుతుంది.
<laughs> పెరుగుతుంది.
అలా ఇవ్వద్దు, ఏదైనా మనస్ఫూర్తిగా ఇవ్వండి.
<laughs>
ఇవ్వాలి, లేకపోతే ఏం ఇవ్వద్దు, పర్లేదు,
అంతే, సింపుల్. చాలా క్లియర్ చేసేసారు.
సేఫ్.
<laughs> ఓకే, నెక్స్ట్ వీడియోలో అయితే నేను తీసుకొచ్చేస్తాను మేడంకి.
అప్పుడు ఆ పై వీడియోలో నేను చెప్తా నాకేమైందో.
అమ్మో, అయితే రెస్పాన్సిబిలిటీ కదా అది. Okay okay ma'am, nice, thank you.
నమస్తే.